12,800, 800, 800, 13,000, 13,000, 100, 100, 13,100, 13,100, 100, 200, 200, 200, 200, 13,200, 300, 300, 300, 300, 400, 400, 400, 13,400, 50, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 4 50, 5 రూపాయలు, 5 రూపాయలు, 5 రూపాయలు, 5 రూపాయలు, 13,500, 13,500, 500, 500, దో, 13,500, 500, 500, 500, 13,500, 13,500, దో, 13,500, 500, 500, 500, 500, 500, 500, 500, 13,500, 13,500, 13,500, దో, 13,500, అడే, 13,500, 500. గిరిగారు కొట్టేయాలా? 13,500, ఇది రానియండి. 50, 50, 50, 13,550, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 5 50, 5 50, 5 50, 5 50, 5 50, 5 50, 13,550, 50, 50, 50, 50, 50, 50, 50, 13,550, 13,550, దో, 50, 50, 50, 50, 13,550, 50, 50, 50, 50, 50.
మంచి రేట్ అన్నా. లేదు లేదు లేదు, మార్కెట్ లేని రేట్ మేము ఇస్తున్నా, ఇంకా మళ్ళీ నువ్వు దాని గురించి.
50 రూపాయలు, 50 రూపాయలు, దో, 13,550 రూపాయలు తీన్మార్.
ఫ్రెండ్స్, ఈరోజు జెండా పాట పెట్టిన మిర్చి ఇదే ఫ్రెండ్స్. చూడండి, కలరు సైజు చూడండి, దీని యొక్క క్వాలిటీ చూడండి ఫ్రెండ్స్. ఈరోజు కొత్త మిర్చి యొక్క జెండా పాట 13,550 రూపాయలు అయితే పలికింది ఫ్రెండ్స్. నిన్న చూసుకున్నట్లయితే 13,400 రూపాయలకి అయితే ముగిసింది. నిన్నటికి వాళ్ళకి చూసుకున్నట్లయితే 150 రూపాయలు అయితే పెరిగిందని చెప్పుకోవచ్చు. మరి రేపు శనివారం తర్వాత ఆదివారం 2 రోజులు కూడా వారాంతరపు సెలవులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మరి తిరిగి సోమవారం రోజు జెండా పాట యథావిధిగా అయితే కొనసాగుతుంది. మరి ఆ రోజున రేట్ పెరుగుతుందా తగ్గుతుందా, మరి ఇదే రేట్ వస్తుందా అనేది మనం ఆ రోజు వరకు వెయిట్, ఆ రోజు జరగబోయేటువంటి జెండా పాట వరకు వెయిట్ చేయాల్సిందే. అయితే ఇప్పుడు జరిగిన జెండా పాట రేట్ అయితే ఏదైతే ఉందో ఈ 2 రోజులు కూడా అదే రేట్ ప్రకారం అమ్మకాలు కొనుగోలు అయితే నడుస్తాయి ఫ్రెండ్స్. అంతేకాకుండా తాళ్ళు ఉంది కదా, తాళ్ళు మిర్చి కానివ్వండి, మిక్సింగ్ తాళ్ళు మిర్చి కానీ దానికి సపరేట్ రేట్ ప్రకారం కానీ అమ్మకాలు కొనుగోలు ఇరుపక్షాల ఒప్పందం ప్రకారం కానీ అమ్మకాలు కొనుగోలు అయితే నడుస్తుంటాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీ అందరికి చిన్న రిక్వెస్ట్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you, thank you very much. జై హింద్.